ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ను మత్తురహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. భూములు రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రెండు రోజుల్లో లక్షా ఇరవై ఒక్క వేల పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రైతు శ్రేయస్సే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జీవితం యువతకు ఆదర్శమని ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు చెప్పారు. ప్రతి ఏప్రిల్లో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయనున్నట్లు తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ను మత్తురహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. విశాఖ రేంజ్ పోలీసు యంత్రాంగం ఆధ్వర్యంలో యాభై మూడు రోజులుగా ఒక వెయ్యి మూడు వందల కిలోమీటర్ల మేర సాగిన అభ్యుదయం సైకిల్ యాత్ర ఇచ్చాపురంలో నిన్న ముగిసింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక పైలాన్ను హోంమంత్రి వంగలపూడి అనితతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ యువతలో నైపుణ్యాల పెంపునకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. శ్రీకాకుళం యువత కేవలం శ్రమశక్తిపైనే కాకుండా ఆధునిక సాంకేతికత, నైపుణ్యాల కలయికతో ప్రపంచ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు. భూములు రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రెండు రోజుల్లో లక్షా ఇరవై ఒక్క వేల పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. ఈ నెలాఖరు నాటికి ఇరవై రెండు లక్షల పాస్ పుస్తకాలు రైతులకు అందజేస్తామని ఒక ప్రకటనలో తెలిపారు. రైతులకు సమస్యలు ఉంటే వాటిని గ్రామ సభల్లో అధికారుల దృష్టికి తీసుకువచ్చి నివృత్తి చేసుకోవచ్చునని అన్నారు. ఈ సభల్లో అన్ని రికార్డులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. అత్యధికంగా కర్నూలు జిల్లాలో పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేసినట్లు పేర్కొన్నారు. రైతు శ్రేయస్సే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఉల్లి రైతులకు హెక్టార్కు యాభై వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో మంత్రి నిన్న జమ చేశారు. కర్నూలు జిల్లా కోడుమూరు జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో మరో మంత్రి టీజీ భరత్తో కలిసి పాల్గొన్న ఆయన మాట్లాడుతూ,
ఉల్లి రైతులకి హెక్టార్కి యాభై వేలు ఇస్తామని చెప్పాం. నూట ముప్పై కోట్లు మంజూరు చేసినటువంటి మన ప్రభుత్వం. విపరీతంగా బల్లి పొగాకు పండించారు. ధర పడిపోతే చాలా మంది ఆందోళన చెందారు. ఈ రోజు పొగాకు రైతుకి పన్నెండు వేల రూపాయలు గిట్టుబాటు ధరిచ్చి ఆదుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం.
మారిషస్ దేశాధ్యక్షులు ధరంబీర్ గోకుల్ జిసిఎస్కేకు ఆంధ్రప్రదేశ్లోని గన్నవరం విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. నిన్నటి నుంచి ఆరు రోజుల భారతదేశ పర్యటనలో భాగంగా గన్నవరం విమానాశ్రయానికి కుటుంబ సమేతంగా నిన్న సాయంకాలం చేరుకున్న ఆయనకు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఘన స్వాగతం పలికారు. అనంతరం మారిషస్ దేశాధ్యక్షులు గుంటూరుకు చేరుకున్నారు. నేడు గుంటూరులో జరుగుతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన పాల్గొంటారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జీవితం యువతకు ఆదర్శమని ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు పేర్కొన్నారు. ఓ సామాన్య మహిళ పట్టుదలతో చదువుకొని అంచెలంచెలుగా ఎదిగి దేశమే గర్వించే స్థాయికి చేరిన విధానం ప్రతి ఒక్కరికి దిక్సూచి వంటిదని వెల్లడించారు. యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ రచించిన అగ్ని సరస్సులో వికసించిన కమలం ద్రౌపది ముర్ము అనే పుస్తకాన్ని Vijayawada లో నిన్న నిర్వహించిన ఒక కార్యక్రమంలో కంభంపాటి హరిబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇవాళ ఢిల్లీ స్థాయిలో భారత రాష్ట్రపతిగా ఉన్నటువంటి ద్రౌపది ముర్ము గారు జన్మించిన రాష్ట్రానికి గవర్నర్ గా ఉండి ఆమె జీవిత చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అగ్ని సరస్సులో వికసించిన కమలం అంటే బాధల్లో, పోరాటాల మధ్య, కష్టాల కడలిలో తన మనోధైర్యం కోల్పోకుండా వికసించిన కమలం అనే అర్థం మనకి ఇందులో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎంతటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా తన ఆత్మబలాన్ని, మనో నిబ్బరాన్ని విడిచిపెట్టకుండా ముందుకు సాగినటువంటి ఒక అసాధారణ జీవన యాత్రకు ఈ పుస్తకం ఒక ఆలంబన.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాల రాకపోకలకు సంబంధించి ట్రయల్ రన్ ఈరోజు నిర్వహించనున్నారు. ఢిల్లీ నుంచి బయలుదేరే ఎయిర్ ఇండియా విమానం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, విమానయాన శాఖ అధికారులతో ఈ ఉదయం భోగాపురం రానుంది. ఈ చివరి ట్రయల్ రన్ విజయవంతమైతే ఈ ఏడాది మే నెల నుంచే ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు సాగించేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ విమానాశ్రయంలో మొదటి దశలో ఏటా అరవై లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే విధంగా టెర్మినల్ నిర్మిస్తున్నారు. భవిష్యత్తులో కోటి ఎనభై లక్షల వరకు రాకపోకలు సాగించే విధంగా అభివృద్ధి చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రతి ఏప్రిల్లో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయనున్నట్లు తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. శాసనసభలో నిన్న ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తోందని చెప్పారు. రానున్న మూడు విడతల్లో పేదలందరికీ ఇళ్లు మంజూరు చేస్తామని పేర్కొంటూ,
ప్రతి ఏప్రిల్లో విడతల వారీగా అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లిచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఇచ్చిన మొదటి విడత కాకుండా ఇంకా మూడు విడతల్లో అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు ఇవ్వటం జరుగుద్దని, టూ బిహెచ్కే ఏ స్థాయిలో ఇళ్లు కట్టి ఉన్నా వాటిని బెనిఫిషరీని ఫైనల్ చేయించి దానికి రిమైనింగ్ బ్యాలెన్స్ ఆనాటి ప్రభుత్వంలో చేసిన పేమెంట్ పోను మిగిలిన పేమెంట్ ఇల్లు స్థలము లేని నిరుపేదలకు ఇవ్వటం జరుగుద్దని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష.
కృష్ణా జలాల్లో తెలంగాణకు రావాల్సిన ఒక్క నీటిబొట్టు కూడా వదులుకోమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. శాసనసభలో నిన్న ఈ అంశంపై ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వం కృష్ణా గోదావరి నదీ జలాల నుంచి తెలంగాణకు రావాల్సిన నీటి వాటాల విషయంలో ఒక్క చుక్కను కూడా వదిలిపెట్టదని స్పష్టం చేశారు. కృష్ణా నదీ జలాలపై నల్గొండ, ఖమ్మం జిల్లాల రైతులు ఆధారపడి ఉన్నారని చెప్పారు. నీటి హక్కులు కాపాడడంలో ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తోందని అన్నారు. కొత్తగా తీసుకువచ్చిన వీబీజీ రామ్జీ చట్టంపై ప్రజలకు పూర్తిస్థాయిలో అవగాహన కల్పించాలని ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఏపీడీ పి రాధ చెప్పారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో మండల అభివృద్ది అధికారులతో సమావేశాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రేపు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin చట్టంపై గ్రామ సభలు నిర్వహించాలని సూచించారు. వాతావరణం. కోస్తాంధ్రప్రదేశ్, యానాం, రాయలసీమల్లో దిగువ ట్రోపు ఆవరణలో ఈశాన్య, తూర్పు దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని ఉత్తర కోస్తా, యానాం, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో ఈరోజు, రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలిపారు. దట్టమైన పొగమంచు అక్కడక్కడా కురిసే అవకాశముందని ఆయన వివరించారు. తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు పొడి వాతావరణం ఏర్పడే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాష్ట్రంలో అక్కడక్కడా దట్టమైన పొగమంచు కురిసే అవకాశముందని పేర్కొంది. దట్టమైన పొగమంచు కారణంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జాతీయ రహదారులపై వాహనాల రాకపోకలకు ఇబ్బంది నెలకొంది. అంధుల కోసం ప్రత్యేక లిపిని రూపొందించి వారి విద్యాభివృద్ధికి కృషి చేసిన మహనీయులు లూయి బ్రెయిలీ జయంతి ఈరోజు. పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగో తేదీన ఫ్రాన్స్లోని క్రూవేలో జన్మించిన బ్రెయిలీ తన పరిశోధనల ద్వారా అంధులకు ప్రత్యేక లిపిని సృష్టించి గొప్ప మార్పుకు నాంది పలికారు. ఆయన జయంతిని పురస్కరించుకుని జనవరి నాలుగో తేదీని ప్రపంచ బ్రెయిలీ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అతి కీలకమైన అంశాన్ని శోధించి అంధులకు దిక్సూచిగా నిలిచిన బ్రెయిలీ పద్దెనిమిది వందల యాభై రెండు జనవరి ఆరో తేదీన నలభై మూడేళ్ల వయసులో కన్నుమూశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ను మత్తురహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు అన్నారు. భూములు రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రెండు రోజుల్లో లక్షా ఇరవై ఒక్క వేల పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. రైతు శ్రేయస్సే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జీవితం యువతకు ఆదర్శమని ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు చెప్పారు. ప్రతి ఏప్రిల్లో ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయనున్నట్లు తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.